Okay, hi friends, అందరికీ నమస్తే. Welcome to Telugu village TV. Friends, మా ఊరు నుండి మెయిన్ రోడ్డుకు వెళ్ళే దారిలో ఇక్కడ దారి మైసమ్మను నిలిపిర్రు. మేము ప్రతి సంవత్సరం దారి మైసమ్మకు ఏటతోటి వీలైతే ఏటతోటి లేదా కోడితోటి కోసుకొని దారి మైసమ్మకు మొక్కుతాం. రాత్రి అనక పగలాక ఈ దారి పోతాం కాబట్టి అమ్మ మమ్మల్ని చల్లగా చూడని చెప్పి ఈ దారి మైసమ్మకు చేస్తాం. ఇంకో నేను అంతకుముందు వారం చేసిన, ఇప్పుడు మా ఫ్రెండ్ శ్రీ మేఘన స్టూడియో రవీందర్ తెలుసు కదా, తను చేస్తాడు. ఈ దేవునికి బొట్లు పెట్టడాలు ఇవన్నీ చేయడం నాకు ఎక్కువ ఇంట్రెస్ట్, నేనే చేస్తా, మా వాడు చూస్తూ ఉంటాడు. చూడండి, ఇప్పుడు నేను ఇవన్నీ చేస్తా. Let's go.
Friends, ముందుగా కోడి కాళ్ళు జుట్టు కడుగుతాం, దానికి నీళ్ళు తాగిపిస్తాం. చూడండి, నీళ్ళు తాగిపిస్తాను బెల్లం శాకం.
మందు ఇంకో మైసమ్మ తల్లికి ఇంకో 90 కూడా పోతాను.
అవుతాంది కూడా మన ఉంటాను.
రైట్.
కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో, కోరితే నచ్చున ఉయ్యాలో, రాయి బట్టి రువ్వితే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో, గుల్లె దేవతున్నది ఉయ్యాలో, కొలిచితే మన్నిచ్చున ఉయ్యాలో, గుల్లె దేవతున్నది ఉయ్యాలో, కొలిచితే మన్నిచ్చున ఉయ్యాలో, దేవతంట దేవతే ఉయ్యాలో, అమ్మవారు మైసమ్మ ఉయ్యాలో, దేవతంట దేవతే ఉయ్యాలో, అమ్మవారు మైసమ్మ ఉయ్యాలో.
అమ్మా మైసమ్మ తల్లి మమ్ము సల్లంగా చూడు తల్లి.
ఇక్కడ దూరం పోయి రాంగ్ సైడ్.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవతే ఉయ్యాలో, కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవతే ఉయ్యాలో, అడిగినొక్క వారికి ఉయ్యాలో, ఆడబిడ్డలిచ్చునే ఉయ్యాలో, అడిగినొక్క వారికి ఉయ్యాలో, ఆడబిడ్డలిచ్చునే ఉయ్యాలో, భక్తులంతా ఉయ్యాలో నిన్నన్నా గొల్తురే ఉయ్యాలో, భక్తులందరూ కూడి ఉయ్యాలో నిన్నన్నా గొల్తురే ఉయ్యాలో.
దేవుడు మొన్న నేను చేసినప్పుడు మంచిగా ఇంత ఇంత పసుపు కుంకుమ వేసి మరీ చేసిన, చూసిన వీడియో వీళ్ళే అట్టిగా అంటాను.
మా అకనపల్లి తొవ్వకు ఉయ్యాలో నిన్నన్నా నిలిపిరే ఉయ్యాలో, పిల్ల పాపలందరినీ మైసమ్మ సక్కంగా చూడమ్మ మైసమ్మ, డప్పు దరువుల్లే మైసమ్మ నీ జాతరలో వేతురే మైసమ్మ, ఆ బోనం మీన బోనము మైసమ్మ బోనాలే దీతురే మైసమ్మ, ఆ బోనాల జాతరలో మైసమ్మ పిల్ల జిల్లా వచ్చి మైసమ్మ నీ జాతరలో మైసమ్మ సక్కంగా చేతురే మైసమ్మ,
మామూలు ఆగుతలేదు. పిల్లలు పోతాను. ఇప్పుడు మొత్తం పెట్టినావు లేదా?
ఏడాదికోసారి మైసమ్మ మేము సల్లంగా మొక్కుతాం మైసమ్మ.
పెట్టినా
మా ఎలువన్ను వట్టి మైసమ్మ, ఏటైతే ఏటను మైసమ్మ, కోడైతే కోడిని మైసమ్మ, కోసుకొని మొక్కుతాం మైసమ్మ, మమ్ములను చక్కంగా చూడవే మైసమ్మ.
మీరు అప్లోడ్ చేయాలి మరి. అమ్మ మైసమ్మ తల్లి, దారి మైసమ్మ తల్లి, తోవలు దారులు పోంగా రాంగా రాత్రనక పగలనక తిరుగుతాం తల్లి. మంచన్ అరికాలకు ముళ్ళు నాటకుండా అరచేతిలో పెట్టుకొని ఎక్కడున్నా ఎటు పోయినా ఏ పనికి పోయినా కానీ మళ్ళీ ఇల్లు చేస్తే తల్లి చల్లగా చూడు తల్లి నీ మంచన్. మంచిగా కొరుకు ముట్టాలి, సంతోషంగా సంతోషంగా చేసుకుంటాను, కొరుకు ముట్టాలి,
ఫ్రెండ్స్, మన ఎలువను బట్టి ఏటా లేదా కోడి, కొబ్బరికాయ, కోడిగుడ్డు, నిమ్మకాయ దండలు, పూలు, కళ్ళు పోసి మొక్కుతాం.
సంతోషంగా చేసుకున్నప్పుడు కొరుకు ముట్టాలి.
మేము రాత్రనక పగలనక మైసమ్మ తొవ్వలు దారుల్లో తిరుగుతాం మైసమ్మ, మమ్ములను సల్లంగా చూడమ్మ మైసమ్మ. ఫ్రెండ్స్, ఈ విధంగా నాకు వచ్చినట్టుగా వాడిన, మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయర్రి.
లేకపోతే చేసుకుంటాను మరి.
ఫ్రెండ్స్, మేము గుళ్ళో భజన చేసేది కానీ ఇప్పుడు బాగా రోజులు అవుతుంది, మర్చిపోయినట్టు అయింది, పాటలు వత్తలేవు.
కళ్ళు కూడా ఇంకా కూడా వేయలేదు, కళ్ళు కూడా వేయలేదు, దాన్ని మంచిగా కొరుకు పెట్టాం.
కొంచెం కొంచెం పాడుతా నేను, బాగా పాడరాదు.
ముట్టాలి
ఫ్రెండ్స్, మీకు నచ్చితే నా పాట లైక్ చేయర్రి, ఎట్లున్నదో కామెంట్ చేయర్రి.
ముట్టాలి.
మీరు కూడా వాడితే ఏమేమి పాటలు పాడతారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అమ్మవారికి కోడి, కొబ్బరికాయ, కోడిగుడ్డు, నిమ్మకాయలు, పూలు, ఫస్ట్ నీళ్ళు చల్లి కుంకుమ పసుపు వేసి బెల్లం శాఖం పోసి ఈ విధంగా మేము చేసుకుంటాం.
ఇప్పుడే అనుకున్నాం వచ్చే సంవత్సరం మరి వీలైతే ఎప్పుడు చేసుకుందామని అందరు కూడా చేసుకుందాం. మాకు తోలు దారి మంచిగా సంతోషంగా ఉండాలి, మాకు చేసుకుంటాం.
మీరు ఏ విధంగా చేసుకుంటారో, ఏటా లేకపోతే ఈ విధంగా, ఏటైతే ఏటా ఈ విధంగా చేసుకుంటాం.
ముట్టాలి.
మీరు ఏ విధంగా చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి.
ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను, ఇంకా
ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి. మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి.
మొక్కు ముట్టు. అవో నీ భక్తుడు అలుగుతాడు మరి నువ్వు ముట్టకపోయేసరికి. ముట్టాలే. ఆవిడ కష్టపడి కష్టపడి వీడియో తీస్తాను, నువ్వు ముట్టలేదు. ముట్టు.
ముట్టింది కొద్దాం పైగా.
ఫ్రెండ్స్, చూసిరు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.